అందరికీ నమస్కారం అండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. ఈ నెలలో వృశ్చిక రాశి వారి యొక్క గోచార ఫలితాలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క వృశ్చిక రాశి వారికి ఈ యొక్క మాసంలో అత్యంత విశేషమైనటువంటి ఫలితాలు అనుగ్రహం ఉంది. అయితే వృశ్చిక రాశి వారికి ఈ నెలలో శీఘ్రంగా కోపం రావడము, అనారోగ్యంతో కొంత ఇబ్బంది పడ్డము, అనుకున్న పనులు ఆలస్యం అవ్వడం, చిన్న చిన్న అవమానాలని చాలా పెద్దగా స్వీకరించడం జరుగుతుంది. మన జీవితంలో అనుకోకుండా మన ప్రమేయం లేకుండానే అలాగే కష్టాలు, ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితులు ఏర్పడతాయి. మన సమస్యలు పరిష్కరించే గురువుగారు ఎవరైనా దొరికితే వారి దగ్గర నుంచి మంచి పరిష్కారం అయితే పొందాలనుకుంటాం కదా. అమ్మవారి ఆశీస్సులతో చాలా చక్కగా గురువుగారు జ్యోతిష్యం చెప్తారు. ఉన్నది ఉన్నట్లుగా మన గురించి, మనం ఏ సమస్య గురించి అయితే బాధపడుతున్నామో ఆ సమస్యకు తగినటువంటి పరిష్కారం తెలియజేస్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం ఇలా ఏ సమస్య ఉన్నా సరే ఆ సమస్యకు శాశ్వతమైన చక్కని పరిష్కారం తెలియజేస్తారు. కాబట్టి స్క్రీన్ మీద కనిపిస్తున్న ఈ నెంబర్కి కాల్ చేసి మీ సమస్య ఏమిటో గురువు గారికి తెలియచేసి మంచి పరిష్కారం పొందండి. చాలా నమ్మకమైన గురువుగారు, ఒక్కసారి ప్రయత్నించండి. ఇవి సర్వసాధారణమైనటువంటివి. కొన్ని విషయాల్లో అత్యుత్సాహం ప్రదర్శిస్తూ ఉంటారు. తద్వారా అత్యున్నత ఉత్సాహం అవమానానికి కారణం. కాబట్టి ఈ విషయాల్లో చాలా జాగ్రత్త పడ్డం అనేటటువంటిది వృశ్చిక రాశి వారికి ఆవశ్యం. ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందుల నుంచి చక్కగా బయటపడతారు. ఉద్యోగం చేసుకుని స్థిరంగా జీవనం గడుపుతారు. వీరి జాతకులు అంటే ఈ ఫిబ్రవరి మాసంలో ప్రమోషన్ కూడా పొందవచ్చు. మీ పనితీరుకు అధికారుల నుంచి ప్రశంసలు, కొంత దూరముగా ఒక పెద్ద బాధ్యతను అప్పజెప్పి పంపించే రెండు సందర్భాలు కనిపిస్తూ ఉన్నాయి. ఇక ఆర్థికపరమైన నష్టాన్ని కూడా మీరు చూడకపోవచ్చు. స్థిరమైనటువంటి సంపాదన ఉంటుంది. అప్పులు అంటే ఇంటి కోసం, కారు కోసం, భూమి కోసం దేనికైనా సరే అప్పులు చేసేటటువంటి సందర్భాలు కూడా కొంత కనిపిస్తుంది. అటువంటి సందర్భాలు ఎప్పుడు కూడా కొంత ఆలోచన చేసి అప్పులు చేయడం మంచిది. తొందరపాటుతో ఎవరికి ఏ విషయంలో కూడా మధ్యవర్తిత్వం వహించకూడదు. మీరు మధ్యవర్తిత్వాన్ని వహించినట్లయితే కొన్ని కొన్ని ఇబ్బందులు చవిచూడాల్సి వస్తుంది. ఇప్పుడు కాదు, ముందు ముందు రానున్న రోజుల్లో. కాబట్టి ఏ విషయంలో కూడా మధ్య వ్యక్తిత్వాన్ని వహించరాదు. ఒకసారి తీసుకున్నటువంటి బాధ్యతకి పరిపూర్ణంగా కట్టుబడి ఉండండి. మనం ఏదో మన స్థితి బాగా లేక, మన పరిస్థితి బాగా లేకపోతే ఉద్యోగంలో మార్పులు వస్తే తప్ప మీ అంతటి మీరుగా దేన్ని వదిలిపెట్టవద్దు. వదిలే సమయం వస్తే ఏది ఆగదు, అందరికీ తెలుసు. కానీ సాధ్యమైనంత వరకు కూడా పట్టుకోవడానికి ప్రయత్నించండి. అలాగే మీ కుటుంబ విషయాల్లో కానీ, కుటుంబపరమైన విషయాల్లో కానీ మీ నిర్ణయాన్ని అందరూ కూడా గౌరవిస్తారు. కాకపోతే మీరు ఈ నిర్ణయం తీసుకున్న సమయం ఏదైతే ఉందో దాన్ని కొంత దృష్టిలో పెట్టుకుని తీసుకోవాలి. సమయంను దృష్టిలో పెట్టుకోవడం అంటే ఏదో మన మాట వింటున్నారు కదని చెప్పి ప్రతిదీ చెప్పకూడదు. ఒక్కసారి ఆలోచన చేసి అది ఎవరికి కూడా హాని కలగని విషయం అయితేనే చెప్పాలి. మన వల్ల ఒకళ్ళు ఇబ్బంది పడకూడదు.
అలాగే విద్యార్థులు చక్కటి విద్యను అభ్యసించడంలో రాణించగలుగుతారు. మేధాశక్తి చాలా చైతన్యవంతంగా ఉంటుంది. స్థిరమైనటువంటి ఉద్యోగం లేనటువంటి వారికి ఉద్యోగ అవకాశాలు కూడా మెరుగుపడతాయి. ఇక ఆర్థిక పరమైనటువంటి చికాకులు లేదంటే ఉద్యోగ అవకాశాలు మెరుగ్గా ఉంటాయి. ఉద్యోగం చేసుకునేటటువంటి ట్రాన్స్ఫర్స్ ఉంటాయి. ఇక్కడ సమస్యల్లా కూడా ఆరోగ్యం ఎలా ఉంది అంటే ఆరోగ్యం మీరు అనుకున్న విధంగానే చాలా బాగుంటుంది. కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో మనోధైర్యం తగిన విధంగా మీ ప్రవర్తన ఉంటుంది. కాబట్టి మనోధైర్యాన్ని పెంచుకుంటూ ఉండాలి. మనసుకి ధైర్యం తగ్గితే మనం ఏ పని చేసినా వృధానే. భక్తి భావనతో ఉండండి, శ్రద్ధతో చేయండి, విజయం తప్పకుండా సాధించగలుగుతారు. ఈ మాసంలో అనుకోకుండా వ్యాపారస్తులకి బాగా కలిసొస్తుంది. మీరు ఊహించనే ఊహించరన్నమాట అంత కలిసొస్తుంది అని. అయినప్పటికీ కోపం, ఉద్రిక్తత బాగా పెరుగుతుంది. ఎవరైనా మీ దారికి అడ్డుగా మీకు ఎదురు చెప్పారంటే తెలియకుండానే కోపం వస్తుంది. కోపాన్ని మీరే ఆపుకోవాలి. కాబట్టి నేను చెప్పేదేంటంటే కోపాన్ని అధిగమించి ఎటువంటి పనులైనా చేయండి. ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా పరిశీలించి దాన్ని మీరు అమలుపరుచుకోండి. అయితే ఈ యొక్క మాసంలో వృశ్చిక రాశి వారికి న్యాయపరమైనటువంటి పోరాటాల్లో కూడా విజయం వరిస్తుంది. వివాహాది శుభకార్యములైనటువంటి పనులు కూడా చేస్తారు. ఈ నెలలో వివాహమైతే కాదు, కానీ రానున్న నెలలో ఈ వృశ్చిక రాశి వారి జాతకులకి వివాహం జరిగే అవకాశాలు, శుభముహూర్తాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే మీకు గతంలో ఉన్నటువంటి కొన్ని రుణాలు కూడా తీరుతాయి. తల్లిదండ్రుల యొక్క అనుగ్రహాన్ని, గురువుల యొక్క అనుగ్రహాన్ని మీరు పొందుతారు. ఎక్కువగా మీకు మనసుకు చికాకు అనిపించినా ఏదైనా పనికి మీరు వెళుతున్నప్పుడైనా సరే కొన్ని కొన్ని సందర్భాలు ఇష్టమైనటువంటి పని చేసేటప్పుడు మీ ఇష్ట దైవాన్ని, కులదైవాన్ని ప్రార్థించండి. దగ్గరలో దేవాలయం ఉంటే దర్శించుకుని మీ యొక్క పనిని చేసుకోండి. తప్పనిసరిగా విజయాన్ని పొందుతారు. ఇందులో ఎటువంటి సందేహం లేదు. రాజకీయ ప్రముఖులు ఉన్నటువంటి వారికి కూడా మంచి విజయం లభిస్తుంది. అయితే ఈ మాసంలో పౌర్ణమి తర్వాత వృశ్చిక రాశి వారికి ఈ యొక్క అష్టకుజ ప్రభావం చేత కొంత నిరుత్సాహపడుతూ ఉంటారు. పని భారం పెరుగుతుంది. దానికి తగ్గ ఫలితాలను కూడా మీరు పొందుతారు. అయినప్పటికీ పని భారం పెరుగుతుంది. పని భారాన్ని వీరు చాలా ఆనందంగా తీసుకుంటారు. తోటివారు మిమ్మల్ని చూసినప్పుడు అదేంటి ఇతను అంత సులభంగా పనిచేస్తున్నాడు, ఇది మనం బరువు అనుకుంటాం కదా అని. కాబట్టి మీరు పని భారాన్ని తీసుకున్నప్పటికీ కూడా ఆ విషయం తెలియదు. ఆనందభరితంగానే పనిచేస్తారు. ఎందుకంటే అభివృద్ధి చూస్తున్నారు కాబట్టి ఖరీదైనటువంటి వస్తువులు కొనడంలో మీ యొక్క బుద్ధిని వాడుతారు. దూర ప్రయాణాలకు వెళ్ళేటటువంటి సందర్భాలు కూడా ఈ మాసంలో పౌర్ణమి తర్వాత కనిపిస్తుంది. కొంతకాలము విశ్రాంతి కోసమై విహారయాత్ర కూడా వెళతారు. అలాగే ఏదైనా సరే మీకు ఇష్టమైనటువంటి భోజనం ఉండదో దాన్ని తరచూ చూస్తుంటారు.
పౌర్ణమి తర్వాత అంటే ఆ రోజు విడిచిన రోజైనటువంటి రోజు మంచి ఆరోగ్యకరమైనటువంటి భోజనాన్ని స్వీకరించగలుగుతారు. శని ప్రభావం చేత శరీరంలో కొంత బాధ ఉన్నప్పటికీ చాలా యాక్టివ్గా తిరుగుతారు. యాక్టివ్గా ప్రతి విషయంలో పాల్గొనడాన్ని మనం గమనించవచ్చు. రాజకీయ రంగంలో ఉన్నటువంటి వారికి ఈ పౌర్ణమి తర్వాత ఒక చిన్నపాటి ప్రమాదం ఉంది. అక్కడే మాత్రం కూడా మీరు ఆ యొక్క ప్రమాదం జరిగే సమయంలో కానీ ప్రమాదానికి ముందు కానీ ఎవరినైనా నిందించడమో లేకపోతే స్త్రీ శాపాన్ని పొంది ఉంటే ప్రాణాపాయం. కాబట్టి రాజకీయ రంగంలో ఉన్నటువంటి వ్యక్తులు ప్రయాణం చేసేటప్పుడు జాగ్రత్త. న్యాయపరమైనటువంటి పోరాటాల్లో ఊరట లభించేటటువంటి విషయాలు పొందినప్పటికీ స్త్రీలకి సంతృప్తికరమైనటువంటి స్టేట్మెంట్ రాకపోవడం అనేది ఉంటుంది. అదేంటి నేను అలా అనుకుంటే ఇలా వచ్చిందని మీకు అనుకూలంగా రాలేదు, అటువంటి ఒక సంతృప్తి అంటే అసంతృప్తి ఉంటుంది. మీరు అనుకున్నది రాలేదని చెప్పి మీ అసంతృప్తిని ఎవ్వరికీ కూడా తెలియనివ్వకండి. కాబట్టి న్యాయపరమైనటువంటి పోరాటాల యందు స్త్రీలు ఉన్నట్లయితే వారు కొంత జాగ్రత్తగా ఉండవలసిన పరిస్థితి ఉంటుంది. అయితే విదేశాల్లో ఉన్నటువంటి పురుషులు వృశ్చిక రాశి జాతకులకి పౌర్ణమి తర్వాత మరింత లాభదాయకంగా ఉండబోతుంది. ఈ మాసంలో ఇష్ట దైవారాధన, రామచంద్రుల వారి యొక్క దర్శనము, గణపతి యొక్క దర్శనం ఎంతో విశేషమైన ఫలితాల్ని వృశ్చిక రాశి వారికి అందిస్తాయి. వృశ్చిక రాశి వారు తప్పనిసరిగా రామచంద్ర వారిని దర్శించడం మంచిది. అలాగే ఈ యొక్క వృశ్చిక రాశి వారు వినాయక చవితి వేడుకలను వైభవంగా చేయించి వినాయక చవితి తొమ్మిది రోజుల్లో ఏదైనా ఒకరోజు తప్పనిసరిగా మీ పేరుతో, మీ కుటుంబం పేరుతో అర్చన చేయించి పౌర్ణమి తర్వాత వచ్చే అమావాస్యలో, పౌర్ణమి నుంచి వచ్చే అమావాస్యలో పితృపక్షాలు కూడా ఒకరోజు మీ పేరుతో, మీ కుటుంబం వారి పేరుతో అన్నదానం చేయండి. విశేషమైనటువంటి ఫలితాలను పొందగలుగుతారు. శనిగ్రహం యొక్క అనుగ్రహం కూడా పొందుతూ సుఖమైనటువంటి జీవితాన్ని ఈ వృశ్చిక రాశి వారు అనుభవిస్తారు. వృశ్చిక రాశి వారి గురించి తెలుసుకున్నారు కదండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.